హాయ్ అండి, welcome to Navya collections and vlogs. నేనైతేనండి ఈరోజు మా పిల్లలు నేను కలిపి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. 1 ఇయర్ తర్వాత అనుకుంటా వెళ్తున్నాం. ఇది మా రూట్లో వెళ్ళేటప్పుడు చర్చ్ అండి, ఇది కల్వర్తి టెంపుల్ అంటారు. ముదినేపల్లి రోడ్ ఇదంతా కూడా చాలా డెవలప్ అయిపోయిందండి బాబోయ్. నేను వెళ్ళి 1 ఇయర్ అవుతుంది కదా, ఈ మధ్యలో నేను వెళ్ళలేదు. చాలా అంటే చాలా డెవలప్ అయిపోయింది మొత్తం. చర్చ్ అది రోడ్డు చాలా చేంజెస్ వచ్చాయి. మా ఊరు నేను చిన్నప్పుడు చూసిందైతే ఏమీ లేదు, చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, మొత్తం చేంజ్ అయిపోయింది. అంటే ఊళ్ళోకి వెళ్తుంటే ఒక్కొక్క ప్లేస్ చూస్తుంటే మేము చిన్నప్పుడు తిరిగిన ప్లేసెస్ ఇవేనా అని చిన్న డౌట్ అయితే వస్తుందన్నమాట. ఎందుకంటే 1 మంత్కే చేంజ్ అయిపోయేది, 1 ఇయర్కి అయితే ఇప్పుడు చేంజ్ అయిపోయిందని నేను చెప్పట్లేదు. కానీ మా చిన్నప్పుడు ఉన్న వాతావరణమే కానీ, ఆ హౌసెసే కానీ, పెంకుటిల్లులు, బంగ్లా ఇల్లులు అవైతే ఏమీ ఉండట్లేదు ఫ్రెండ్స్. ఇదైతే మా గ్రామ దేవత అంటారు కదా అట్లా, బయట ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఇదైతే సో మెనీ డేస్ తర్వాత మా ఫ్యామిలీ అంతా గెట్ టుగెదర్ అయ్యాము. చాలా అంటే చాలా హ్యాపీగా స్పెండ్ చేసాం ఫ్రెండ్స్. అత్తయ్య అందరూ వచ్చారు, అత్తయ్య, మావయ్య, పెద్దమ్మ వాళ్ళు. చాలా అంటే చాలా హ్యాపీగా గడిచిపోయింది రోజంతా కూడా. ఇదైతే అమ్మ వాళ్ళ ఇల్లు ఫ్రెండ్స్. నాన్న అయితే ఇలా గొర్రెల్ని మేకల్ని కూడా పెంచుతూ ఉంటారనమాట. అవిగో చూసారా, ఇగో ఇగో పారిపోతున్నాడు చూసారా, తిన నా అన్నయ్య. నన్ను తీకు వీడియో, నన్ను తీకు అని చెప్పి పారిపోతున్నాడు అనమాట. ఇదిగోండి ఈడు నా చిన్న కొడుకు. ఇదిగోండి ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చామంటే అమ్మ వాళ్ళు గంగానమ్మకు పెట్టుకుంటున్నారని చెప్పి రమ్మని పిలిస్తే వచ్చామన్నమాట ఫ్రెండ్స్. గంగానమ్మకైతే సంబరం జరుపుతున్నారు. ఇదిగోండి కిచెన్లో అమ్మ, ఇక్కడ పిండి వంటలు అయితే ప్రిపరేషన్ జరిగిపోతుంది. ఓ వావ్, పప్పు. ఇటు సైడ్ అయితే చిన్నత్త. ఓకే ఫ్రెండ్స్, ఇటు చూసారా గార్డెన్. అబ్బా, మా నాన్నగారు అయితే గార్డెన్ చాలా ఇష్టంగా పెంచుతారు ఫ్రెండ్స్. అన్ని రకాల ఫ్లవర్స్ అయితే ఉంటాయి. ఇదిగోండి పందెం పుంజులు. నాన్నగారికి ఏదైనా సరే కోళ్ళు పెంచడం అనే కానీ, గొర్రెలు పెంచడం అని, ప్రతి దాన్ని ఇష్టంగా, జంతువు అనే దాన్ని చాలా ఇష్టంగా పెంచుతారు, ప్రేమగా చూసుకుంటారు. ఇదంతా గార్డెనే ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ అంతా గార్డెన్. ఇక్కడైతే జాతర స్టార్ట్ అవుతుంది. రేపు మార్నింగ్ టైం అయితే స్టార్ట్ అయింది. వచ్చేసాము అమ్మవారి గుడి తీసుకెళ్ళిపోవాలి అని. ఇదైతే కర్రలు నడవడానికి చీరలు దబదబ పిండి వేస్తుంది. స్టార్ట్ అయ్యింది సంబరం అయితే.
కొట్టాలి వీళ్ళు అమ్మాయి కాదు.